గోవర్ధన శిల గిరిరాజ్ మహారాజ్ ఈరోజు మనందరినీ కటాక్షించడానికి ఇస్కాన్ ఎదులాపురానికి వచ్చారనమాట. ఇది అన్నిటికంటే గొప్ప విశేషం. ఇప్పుడు మనము అదే గోవర్ధన శిలకి మనం ఆరాధన చేశాం, అభిషేకం చేశాం. ఇప్పుడు గోవర్ధనానికి అన్నకూటాన్ని తయారు చేస్తున్నారనమాట. సుమారుగా 1000 కంటే ఎక్కువ రకాల నైవేద్యములు భగవానుడికి ఈరోజు సమర్పణ చేస్తున్నాం మనం. ఆ నైవేద్యాలన్నింటినీ కూడా భగవానుడికి అరేంజ్ చేస్తున్నారు. అంత లోపల ఈరోజు మనం అనుకున్న ఏ విషయం గురించి ప్రస్తావన చేస్తే భక్తులందరికీ చాలా ఉపయుక్తం అవుతుంది, భక్తులందరికీ ఒక మంచి గోవర్ధనుడి యొక్క కృప పొందగలుగుతారు అని ఆలోచిస్తే, గోవర్ధనము ఇక్కడ ఎగ్జాక్ట్గా బృందావనంలో ఎలా ఉందో అలానే ఉన్నది కదండి. కాబట్టి మేము అనుకున్న గోవర్ధన పరిక్రమ మానసికంగా శ్రవణము ద్వారా మనందరం గోవర్ధన పరిక్రమ చేస్తే చాలా బాగుంటుంది అని అనుకున్నాం. ఈరోజు మీ అందరికీ ఆ గోవర్ధనంలో ఉండే వివిధ క్షేత్రముల యొక్క వైభవం, ఆ వివిధ క్షేత్రముల మధ్యలో ఉండే లీలలు మీకు ఈరోజు చెప్తాం. అందరూ జాగ్రత్తగా ఆ వైభవాన్ని వినండి. ఇప్పుడు ప్రవచనం అయిపోయాక మనందరం భోగ ఆరతి, భగవంతుడికి నైవేద్య సమయంలో జరిగే ఆరతిని పాడి, దాని తర్వాత ఎప్పుడైతే మీరు స్వామిని దర్శనం చేసుకుంటారో అందరికీ కూడా గోవర్ధన ప్రదక్షిణ చేసే ఒక అవకాశం వస్తుందన్నమాట. మీరు అందరూ గోవర్ధన ప్రదక్షిణ చేయొచ్చు. ఎప్పుడైతే గోవర్ధన ప్రదక్షిణ చేస్తారో అప్పుడు ఈ లీలలన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇంకొక ముఖ్య గమనిక, ఎవ్వరు కూడా స్టేజ్ ముందు నుంచి నడవకూడదండి. ఎవరైనా వెళ్ళాలి అంటే స్టేజ్ వెనకాల నుంచి వెళ్ళాలి. స్టేజ్ ముందు నుంచి నడిచారనుకోండి, కెమెరా ఆబ్స్ట్రక్ట్ అవుతుంది, దాని తర్వాత మిగతా డివోటీస్ అందరు కూడా ఆబ్స్ట్రక్ట్ అవుతారు. ఇంకొక విషయం చెప్తాను, అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. చిన్న పిల్లలు ఎవరైనా అల్లరి చేస్తున్నారనుకోండి, వాళ్ళందరినీ బయట ఆడించండి, కానీ ఈ హాల్లో మాత్రం కంప్లీట్ సైలెన్స్ మెయింటైన్ చేయండి. ఓకేనా? చాలా సంతోషం. అసలు గోవర్ధన పూజ, గోవర్ధన పరిక్రమ ఎందుకు? మానసీ గంగ ఫస్ట్ ఆయన మానసీ గంగ దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు మీరు గోవర్ధన పరిక్రమ ఎప్పుడైతే గోవర్ధన దర్శనం చేసుకుంటారో మానసీ గంగా తీర్థం కూడా ఉంది. ఈ క్షేత్రములన్నిటికీ, ఈ తీర్థాలన్నిటికీ వెళ్ళి ఆ ప్రదేశాలలో నుంచి తీర్థాన్ని, ఆ ప్రదేశాల నుంచి జలములన్నీ కూడా తీసుకొచ్చారు మన రేణుకా మాతాజీ. వారికి కూడా ఒకసారి మనందరం గట్టిగా హరిబోలు చెప్తూ కృతజ్ఞత చెప్తాం.
వారు అన్ని క్షేత్ర వారు గోవర్ధన్లో గిరిరాజ్ దగ్గర కార్తీక మాసం మొత్తం ఉన్నారు. అక్కడ ఉండి అక్కడ నుంచి ఎదులాపురంలో జరుగుతున్న ఈ కార్యక్రమం కోసం అన్ని కుండముల నుంచి నీటిని తీసుకొచ్చారన్నమాట. అయితే మానసీ గంగా క్షేత్రం. ఈ మానసీ గంగా ఏంటో తెలిసిన అండి, శ్రీకృష్ణ భగవానుడి యొక్క మనస్సు నుంచి బయటికి వచ్చింది మానసీ గంగ. ఒకసారి గంగా నదికి చాలా తీవ్రమైన ఇచ్చ కలిగిందట. ఓ యమున, మీకు రోజు కృష్ణుడి యొక్క సంస్పర్శ, రోజు కృష్ణుడు నీ లోపల స్నానం చేస్తారు, రోజు కృష్ణుడు నీ నీళ్ళలో చేతులు కడుక్కుంటారు, రోజు కృష్ణుడు ఆయన పాదాలు నీ నీళ్ళల్లో కడుక్కుంటారు. నాకు ఒకటే ఒక్కసారి ఆ సౌభాగ్యం దొరికింది. గంగాదేవికి ఎన్నిసార్లు భగవంతుడి యొక్క చరణములు కడిగే అవకాశం దొరికిందంటే ఒక్కసారి. విష్ణు పాదోద్భవీం గంగా. వామన అవతారంలో ఎప్పుడైతే వామనమూర్తిగా భగవంతుడు పెరిగిపోయాడో ఒక్కసారి మాత్రమే గంగా విష్ణువు యొక్క పాదములను కలగగలిగింది. కానీ యమునాదేవి యొక్క గొప్పతనం ఏంటండి, ప్రతిరోజు కృష్ణుడు వచ్చేవాడు, యమునలో పాదాలు ప్రక్షాళన చేసుకుంటుండేవారు, యమునలో చేతులు ప్రక్షాళన చేసుకుంటుండేవారు. అయితే గంగానది అన్నదట, అమ్మా నాకెప్పుడు ఇలాంటి అదృష్టం కలుగుతుంది. మీరు చూడండి, మనం ఏం చేస్తామంటే ఈ లోకంలో ఎవరికైనా చాలా మంచి జరుగుతుందనుకోండి, వాళ్ళని చూసి ఈర్ష్య పడుతూ ఉంటారు. వీళ్ళేంటి ఇంత ఎదిగిపోయారు, వీళ్ళకేంటి ఇంత, ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు చూసారనుకోండి, వీళ్ళకేంటి ఇంత ఫాలోవర్స్ ఉన్నారు, మాకెందుకు ఫాలోవర్స్ రావట్లేదు, లేదా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు పెద్ద ఇల్లు కట్టేసుకున్నారనుకోండి, వీళ్ళేంటి ఇంత పెద్ద ఇల్లు కట్టేసుకున్నారు, మనం ఇంకా చిన్న ఇంట్లోనే ఉన్నాం. పక్కన వాళ్ళు కారు కొనుక్కున్నారనుకోండి, వాడు పెద్ద కారు కొనేసుకున్నాడు, మేము పెద్ద కారు కొనేసుకోలేదు. లేదా వీళ్ళు చాలా లోకంలో పలుకుబడి గౌరవం వచ్చేసింది, మా వాళ్ళకి రావట్లేదు అని ఈర్ష్యతో మనం ఏం చేస్తాం తెలుసా అండి, పక్కన వాడిని కిందికి లాగేయడానికి ప్రయత్నం చేస్తాం. క్యా కర్తే హమ్, దూసరే లోగోं को నీచే ఖీంచనే కే లియే ప్రయాస్ కర్తే హై. చూడండి, యమునాదేవి చాలా గొప్పది, గంగాదేవి కూడా చాలా గొప్పది. కానీ యమున దగ్గర ఉన్నది ఒకటి గంగాదేవి దగ్గర లేదు అంటే ఇది ట్రిక్ అండి. ఎప్పుడైతే మనము వేరే వాళ్ళ లోపల, వేరే భక్తుల లోపల మంచి గుణాలు ఉన్నాయో మనకు అనిపించింది అనుకోండి, మనకి ఈ గుణాలు లేవయ్యా, వాళ్ళకి మంచి గుణాలు ఉన్నాయి అన్నప్పుడు మనం ఏం చేయాలి తెలుసా, ఈర్ష్య పడకూడదండి, సేవ చేయాలి, ప్రార్థన చేయాలి. అందుకే యమునా నది దగ్గరికి వెళ్ళి గంగా నది చేతులు జోడించి, అమ్మ నాకు కూడా ఈ అదృష్టం కలిగించు, రోజు భగవంతుడి యొక్క పాదములను కడిగే అవకాశం నాకు కూడా ఇవ్వు. తెలుసా, నేను రిషికేశ్లో గంగా స్నానం చేస్తున్నప్పుడు ఒక గరుడ పక్షి ఒక పామును తీసుకెళ్తుంది. అయితే ఆ గరుడ పక్షి నోట్లో నుంచి పాము కింద పడిపోయింది, గంగా నదిలో మునిగింది. మునగంగానే చతుర్భుజ రూపంతో వైకుంఠానికి వెళ్ళిపోయింది. అనగానే నంద మహారాజ్కి మిగతా వ్రజవాసులందరికీ కూడా ఒక ఇచ్చ కలిగిందట, మేము కూడా గంగా నదికి వెళ్తాం స్నానం చేయడానికి.
చదువుకుంటున్నారట. ఎందుకోసం? మేట నానా, మీరు గంగా నది దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మన బృందావనంలోనే గంగా నది ఉన్నది కదా. అంటే నందమహారాజ్ అన్నట్టే కృష్ణుడితో, అరే బృందావనంలో గంగా నది ఎందుకు వస్తుందిరా, యమునా నది కదా. నాన్న నేను చూపిస్తాను, నాతో పాటు రండి అని ఈ కుండం దగ్గరికి తీసుకెళ్లారు. ఎప్పుడైతే ఈ కుండం దగ్గరకు వచ్చారో ఆ కుండము మధ్యలో నుంచి గంగాదేవి ముసలి వాహనం పైన బయటికి వచ్చి అందరికీ దర్శనం ఇచ్చిందట. నేను ఇక్కడే ఉంటాను, ఈ ప్రదేశంలోనే నేను ఉంటాను అని చూపించడానికి. కాబట్టి గంగా నది కలిసి అందరూ కలిసి పాడదాం. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కాదు, all together will be singing. అందరు కలిసి పాడదాం. ఎప్పుడైతే భోగారతి అయిపోతుందో అందరు కూర్చొనే ఉండాలి, ఎవ్వరు నిలబడకూడదు. కూర్చొనే దర్శనం చేసుకోండి. ఎప్పుడైతే తర్వాత యశోమతి నందన పాడతారో, యశోమతి నందన అయిపోగానే అప్పుడు అందరు లేదురు కానీ, లేకపోతే ఎవరికి దర్శనం కాదు. అందరు కూర్చొనే గిరిరాజుని దర్శనం చేసుకుంటూ ఉండండి. ఒకసారి యశోమతి నందన అయిపోయాక హరే కృష్ణ కీర్తన ఉన్నప్పుడు అందరు లేచి చక్కగా స్వామికి నృత్య సేవ చేద్దరు. దాని తర్వాత ప్రసాదం, ప్రదక్షిణ, దాని తర్వాత ప్రసాదం ఉంటుంది. అందరు కలిసి భోగారతి పాడదాం.
अपूर्वशयाय कृष्ण सुखे निद्रा जाय। जशोमती आज्ञा पेई धनिष्ठानी तो, श्री कृष्ण प्रसाद राधा भुंजे हुए प्रीतो। ललितादि सखी गण अवशिष्ट पाय, मने मने सुखे राधा कृष्ण गुण गाय। हरि लीला एक मात्र जाहार प्रमोदा, भोगारती गाय ठाकुर भक्ति विनोदा। भक्त वत्सल श्री गौर हरि, भज भक्त वत्सल श्री गौर हरि, श्री गौर हरि।